పేద మధ్యతరగతి కుటుంబాల కల సాకారం చేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించిందని నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం ఎంపీడీఓ శ్రీహరి అన్నారు. సొంత స్థలాల్లో పక్కా ఇళ్ల నిర్మాణానికి ప్రభుత్వం సాయం అందించనుందని చెప్పారు. అర్హులను గుర్తించేందుకు మండల వ్యాప్తంగా సర్వే జరుగుతుందన్నారు. ప్రభుత్వ సహాయంతో ఇంటి నిర్మాణానికి ఆసక్తి ఉన్నవారు గ్రామ వార్డు సచివాలయంలో వివరాలను నమోదు చేయించుకుంటే లబ్ధి ఉంటుందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా కోవూరు డీఈ వెంకటేశ్వర్లు రెడ్డి మాట్లాడుతూ ప్రస్తుతం ఇళ్ల నిర్మాణాల సాయాన్ని ప్రభుత్వం పెంచిందన్నారు. వార్షిక ఆదాయం 3 లక్షల లోపు ఉన్న కుటుంబాలు పక్కా ఇంటి నిర్మాణ సాయం పొందేందుకు అర్హులని చెప్పారు. ప్రభుత్వ సహాయంతో ఇంటిని నిర్మించుకోవాలని ఆసక్తి ఉన్నవారు ఇంటికి సంబంధించి దస్తావేజు పత్రాలు, బ్యాంకు ఖాతా మొదటి పేజీ తీసుకుని సచివాలయాలకు వెళ్లి వివరాలు నమోదు చేయించుకోవాలన్నారు. ఈ సందర్భంగా వారు N3 న్యూస్తో మాట్లాడారు. ఈ సమావేశంలో హౌసింగ్ ఏఈ పెంచలయ్య ఉన్నారు.
అందరికీ నమస్కారం. ప్రధానమంత్రి ఆవాస గ్రామీణ యోజన పథకం కింద కొత్తగా గృహాలు మంజూరు చేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. దీనికి సంబంధించి సచివాలయ స్థాయిలో ఇంజనీరింగ్ అసిస్టెంట్లు ప్రతి ఇంటి దగ్గరకు వెళ్ళి వాళ్ళతోటి అక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులతో మాట్లాడి వారికి ఎవరికైతే ఇల్లు అవసరమవుతుందో వారందరి దగ్గర నుంచి కొన్ని వివరాలను సేకరించి ఆ వివరాలతోటి ఇంటికి అవసరమైన వాళ్ళకి స్థలానికి సంబంధించి కానీ ఇంటికి సంబంధించి కానీ వీటిని ఆన్లైన్లో నమోదుపరచడం జరిగింది. బుచ్చి మండలంలో బుచ్చి రూరల్లో 1220 మందిది సైట్స్ ఇల్లు కానీ సైట్ కానీ కావాలని అడగడం జరిగింది. అదేవిధంగా బుచ్చి టౌన్లో 397 మందికి కావాలని అడగడం జరిగింది. వీటన్నిటిని కూడా తహసీల్దార్ గారి దగ్గరికి పంపించి స్థలం ఎవరికైతే ఉందో వాళ్ళకి పొజిషన్ సర్టిఫికేట్స్ తీసుకొని మరలా ఆన్లైన్లో ఆ పొజిషన్ సర్టిఫికేట్ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. తదుపరి ప్రభుత్వం వీళ్ళకి ఇల్లు మంజూరు చేసిన తర్వాత అప్పుడు మరలా లబ్ధిదారుని కలిసి చెప్పి ఇంటి నిర్మాణాన్ని ప్రారంభించడం జరుగుతుంది. అయితే ఈ ఇల్లు ఎవరికి మంజూరు చేస్తారు, తర్వాత ఏ ఏ అర్హతలు ఉండాలి అనే వాళ్ళకి అనే విషయం మీద ఇంకా కొంత క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పని అక్కడక్కడ అంటున్నారు. కొంతమంది ఇంకా పూర్తి స్థాయిలో తెలియదు అని అంటున్నారు. సో దీనికి సంబంధించి ఈరోజు మన డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ హౌసింగ్ వారు మన కార్యాలయాన్ని విజిట్ చేశారు. సో వారు కొంత సమాచారాన్ని మనకి ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి వారిని కూడా మాట్లాడాల్సింది.
అందరికీ నమస్కారం. ఈ యొక్క PMAY 2.0 2024 అనేటువంటి ప్రోగ్రామ్ని మనకి ఒక 2 నెలల క్రితం నుంచి ఇవ్వడం జరిగింది. దాన్ని అంతా కూడాను మన మండల పరిధిలో అన్ని సచివాలయాల్లో ఇంజనీర్స్కి లాగిన్లు ఇవ్వడం, డిమాండ్ ఎంట్రీ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి చేయడం కూడా జరుగుతుంది. ఆ యొక్క డిమాండ్ ఎంట్రీ అనేది మన యొక్క హౌసింగ్ సైట్లో చేయటం, అలాగే PMAY site నందు కూడా నమోదు చేయవలసిన ఆవశ్యకత ఉంది. ఆ నమోదు చేయడానికి అసలు లబ్ధిదారులు ఏమేమి డాక్యుమెంట్స్ ఇవ్వాలనేది కూడా గతంలో అందరూ కూడా చెప్పడం జరిగింది. మేము మండలాలకి సచివాలయాలకి వెళ్ళినప్పుడు కొన్ని డౌట్లు కూడా వారు అడిగినప్పుడు వారికి చెప్పడం జరుగుతుంది. ఈరోజు మీకు ఈ యొక్క సమాచారాన్ని మీ ద్వారా అందరికి కూడా తెలిసే విధంగా మేము చెప్తుంది ఏంటంటే, ప్రతి లబ్ధిదారు ఇల్లు కావాల్సినటువంటి లబ్ధిదారులు అందరూ కూడాను భార్యాభర్త ఆధార్లు జెరాక్స్ కాపీలను, అలాగే ఇన్కమ్ సర్టిఫికేటు మరియు కుల ధృవీకరణ పత్రము అవసరం ఉంది. అలాగే ఇంటి స్థలము కలిగి ఉన్నట్లుగా పట్టా కానివ్వండి, పొజిషన్ సర్టిఫికేట్ అంటే స్థల ధృవీకరణ పత్రము తహసీల్దార్ దగ్గర నుంచి పొందినట్లు కానివ్వండి, లేదా రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ కాపీలు కానీ ఉండవలేను. అలాగే వ్యక్తిగత బ్యాంక్ అకౌంట్ అంటే వారి యొక్క ఫోన్ నెంబర్కి అనుసంధానమైనటువంటి అకౌంట్ కూడా కలిగి ఉండాలి. ఇవన్నీ డాక్యుమెంట్లు ఇచ్చిన పిదప మనం ఈ యొక్క రెండు సైట్లలో కూడా నమోదు చేయడం జరుగుతుంది. మరి అలాగే ఇప్పటి వరకు బుచ్చిరెడ్డిపాలెంలో మరి మన గౌరవ ఎంపీడీఓ గారు నమోదు చేసిన విషయాన్ని కూడా చెప్పారు. అలాగే మన నియోజకవర్గ పరిధిలో 5 మండలాలు మున్సిపాలిటీలో కూడా కలిపి మొత్తం 6,518 ఇప్పటి వరకు అప్లికేషన్లు నమోదు చేయడం జరిగింది. అందులో సో పిఎంఏవై సైట్లో కూడా ఒక 300 మంది 330 మంది లబ్ధిదారులు కూడా నమోదు చేయడం జరిగింది. అంటే వారి యొక్క ఒరిజినల్ డాక్యుమెంట్స్ కానివ్వండి, తహసీల్దార్ దగ్గర నుంచి వచ్చే పొజిషన్ సర్టిఫికేట్స్ కానివ్వండి, అలాగే వారి దగ్గర ఉండే డీఫామ్ పట్టాలు కానివ్వండి, ఉన్నటువంటి కూడాను నమోదు చేయడం జరిగింది. అలాగే ప్రతి మండలంలో ఉన్నటువంటి తహసీల్దారులందరికీ కూడా గౌరవ శాసనసభ్యుల వారి ద్వారా గత వారము వారి ద్వారా కూడాను ఈ యొక్క ఎల్పిసిలు పొజిషన్ సర్టిఫికేట్స్ ఇచ్చేట కొరకు స్వయాన వారి కార్యాలయం నుండి అందరి తహసీల్దార్తో కూడా మాట్లాడడం జరిగింది. మాట్లాడిన తర్వాత కొంత వేగవంతం అయితే జరుగుతుంది. కానీ ఇంకా వేగవంతం జరిగి త్వరితగతిన కనుక ఆ యొక్క పొజిషన్ సర్టిఫికేట్స్ కనుక వస్తే మనం ఈ యొక్క హౌసింగ్ సైట్ పిఎంఏవై సైట్ కింద కూడా నమోదు చేసిన యెడల వారిని ఈ యొక్క సైట్ ప్రస్తుతం పనిచేస్తుంది. అది ఎప్పుడైనా నిలుపుదల చేసిన యెడల అందులో నమోదై ఉన్నటువంటి లబ్ధిదారులకు మాత్రమే మనము డిపిఆర్ తయారు చేసి మంజూరుకి ప్రతిపాదనలు పంపడం జరుగుతుంది. ఈ యొక్క ప్రక్రియ అంతా కూడా మార్చిలో మంజూరు వచ్చే అవకాశం, మార్చి చివరి ఆఖరికి మంజూరు రావడం, ఏప్రిల్ 1 నుంచి కూడాను ఈ యొక్క శాంక్షన్స్ ఇచ్చేవన్నీ కూడాను గౌరవ శాసనసభ్యుల వారి ఆదేశాల ప్రకారము వారికి లిస్టును మనం ప్రతిపాదించడం, వారి ద్వారా ఈ డిమాండ్ ఎంట్రీలో ఉన్నటువంటి సభ్యులతో ఎంత కోట మనకి మంజూరైతే అన్ని ఇళ్లను కూడా అన్ని మండలాలకి సచివాలయాల పరిధుల్లో కూడా డిస్ట్రిబ్యూట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. కొంతమంది లబ్ధిదారులు అక్కడక్కడ అడిగినప్పుడు ఇల్లు మంజూరుకి ఏమేమి అప్లై చేయాలి, ఏమేమి అర్హతలు కలిగి ఉండాలి, మా దగ్గర నుంచి ఎలాంటి డాక్యుమెంట్లు కావాలి అని అంటున్నందువలన ఈరోజు మీ యొక్క మీడియా ద్వారా కూడా మేము ప్రతి ఒక్క లబ్ధిదారులకి, స్థానిక నాయకులకు కానివ్వండి, మన యొక్క సచివాలయ ఇంజనీరింగ్ అసిస్టెంట్లకు కానివ్వండి, అందరికీ కూడా ఈ యొక్క సమాచారం త్వరగా చేరి వారి యొక్క అర్హత కలిగి ఉన్న లబ్ధిదారులు మిస్ కాకూడదు, అనర్హులు అందులో ఎంట్రీ కాకూడదు అనేటువంటి ఒక సదుద్దేశంతో ఈ యొక్క సందేశాన్ని మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. మరి ఇల్లు కావాలన్న వారు ఎక్కడా కూడా వారికి సొంత ఇల్లు కలిగి ఉండి అటువంటి లబ్ధిదారులు కూడాను వాళ్ళు ఉండకూడదు. మరి అలాగే లోగడ గృహ నిర్మాణ సంస్థ ద్వారా ఇల్లు కట్టుకొని ఉండి మరలా ఇప్పుడు ఆ యొక్క రేషన్ కార్డు పరిధిలో ఇల్లు మంజూరు జరగడం జరిగినటువంటి లబ్ధిదారులు ఇప్పుడు మరలా వారికి ఇల్లు కట్టుకోవడం అనర్హులుగా భావించబడుతుంది. మరి అలాగే బీపీఎల్ బిలో ప్రావర్టీ లైన్ ఉన్నటువంటి లబ్ధిదారులు అందరూ కూడా అర్హులు. అలాగే సొంత స్థలం కలిగి ఉన్న వాళ్ళు కూడా అర్హులు. ఈ డేటాని మేము ఆన్లైన్లో చెక్ చేసినప్పుడు 2004 నుంచి అయితే ఆన్లైన్లో చెక్ చేసినప్పుడు గతంలో ఇల్లు మంజూరు కనుక అయి ఉన్న అది అక్కడ చూపిస్తుంది. కాబట్టి మరి 1993 ముందు ఉన్న ఇళ్ళు అన్నీ కూడా అవి శిథిలావస్థలో ఉన్నటువంటి కానివ్వండి, కొన్ని ఆ ఇళ్ళ యొక్క పరిస్థితులు బాగులేక వాటిని డెమాలిష్ చేసుకునే పరిస్థితులు ఉన్నటువంటి కానివ్వండి అన్నింటి కూడాను అర్హులు. అలాగే పూరి గుడిసెల్లో నివాసం ఉంటున్నటువంటి లబ్ధిదారులు అందరికీ కూడా మేమైతే మా యొక్క అసిస్టెంట్ ఇంజనీర్ ద్వారా కానివ్వండి, ఇంజనీర్స్ ద్వారా కానివ్వండి, అవేర్నెస్ ప్రోగ్రామ్ ద్వారా గత మాసంలో స్వయాన ఆ యొక్క గ్రామాలకు వెళ్ళి వాళ్ళకి అవేర్నెస్ కూడా చేయడం జరిగింది. మీకు మీ యొక్క మీడియా ద్వారా కూడా ఈరోజు అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. మరి అలాగే ఈ యొక్క 2.0 ప్రోగ్రాంలో ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారము ఏవైతే గైడ్లైన్స్ ఉన్నాయో ఈ గైడ్లైన్స్ ప్రకారం మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఇది PMAY 2 గురించి. అలాగే గతంలో జరిగిన ఇళ్లకు కూడా మేము గత 3-4 మాసముల నుంచి కూడా అవేర్నెస్ తీసుకొచ్చేసి ఆ యొక్క ఇళ్ళని కూడా పూర్తి చేసుకుంటూ మార్చి నెలాఖరు లోపల పూర్తి చేసుకోవాలని చెప్పని తెలియపరచడం జరిగింది. వాటి కూడా కొత్త టార్గెట్లు ఇచ్చున్నారు. ఆ యొక్క టార్గెట్ల ప్రకారము మార్చి లోపల కనుక ఇల్లు పూర్తి చేసుకుంటే వారికి రావాల్సినటువంటి నగదు కూడా చెల్లింపులు చేయడం జరుగుతుంది. తదుపరి 2019 24 మధ్య కాలంలో కట్టిన ఇళ్ళు అన్నీ కూడాను తదుపరి బిల్లులు చెల్లించేందుకు అవకాశం లేదని కూడా మీకు తెలియపరుస్తున్నాము. కావున ఆ లబ్ధిదారులు కూడా ఈ యొక్క ఇళ్ళని నిర్మాణం పూర్తి చేసుకుని వారికి రావాల్సినటువంటి నగదు కూడా తీసుకుంటూ మీ ద్వారా కూడా వారికి కూడా మరొకసారి మేము తెలియపరుస్తున్నాము. మన నియోజకవర్గంలో ఎస్టీ పాపులేషన్ ఎక్కువగా ఉన్నది. అందువలన జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల ప్రకారం కూడాను ఎక్కడ అర్హత
హార్దిక శుభాకాంక్షలు. మంచి మనసున్న వ్యక్తి, పిలవగానే నేనున్నానంటూ ముందుండి నడిపించే మారాజు, వైఎస్సార్సీపీ సీనియర్ నాయకులు మరియు జిల్లా ప్రధాన కార్యదర్శిగా నియమితులైన దొడ్డంరెడ్డి నిరంజన్ బాబురెడ్డి గారికి ఇవే మా హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు మీ శివుని నరసింహులురెడ్డి, కోవూరు మండల పార్టీ ఉపాధ్యక్షులు. నీలపరెడ్డి హరిప్రసాద్ రెడ్డి, కోవూరు మాజీ మండల వ్యవసాయ సలహా మండలి అధ్యక్షులు.
సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో సంతోషాల సంక్రాంతి వేడుకలు. మార్కెట్లో ఎక్కడా దొరకని వెరైటీలు, ఎవ్వరూ ఇవ్వలేని అద్భుతమైన ఆఫర్లు. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఖచ్చితమైన బహుమతి స్పాట్ లో పొందండి. రెండు పసిడి పట్టు చీరలు 2795 రూపాయలు, వస్త్రకళ పట్టు చీరలు 2995 రూపాయలు. క్యాజువల్ కుర్తీస్ ఇంకా jeans and women pants pi flat 50% discount, lehengas pi up to 50% discount, ప్రముఖ branded men's wear pi up to 40% off, suiting and shirting pi up to 50% off. నాలుగు బాయ్స్ షార్ట్స్ 650 రూపాయలు, మూడు గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్ 645 రూపాయలు. అంతేకాదు, ఎంపిక చేసిన వస్త్రాలపై పొందండి buy one get one free, up to 50% off. ఇంకా కాంబో సేవర్స్ వంటి నమ్మశక్యం కాని super offers. Number one shopping, number one saving. South India Shopping Mall, Madras bus stand centre, GT road, Nellore.
CMR Chandana brothers లో సంక్రాంతి పండుగ సంబరాలు. గేమ్ చేంజర్ ఆఫర్స్ తో సంక్రాంతికి వస్తున్నాం. ఆఫర్స్ తో పాటు 500 రూపాయల కొనుగోలుపై వచ్చిన కూపన్ పై daily draw, home appliances, weekly draw, TVS scooty, bumper draw నందు టాటా టియాగో కారు వంటి విలువైన బహుమతులు గెలుపొందండి. కాటన్ ప్యాంట్స్ 4 999 రూపాయలు, జీన్స్ 2 899 రూపాయలకే, క్యాజువల్ షర్ట్స్ 2 444 రూపాయలకే. Killer, Luxembourg, Arrow, Spykar, US Polo, Fox brandeds pi buy one get one, buy two get two. Crush chiffon 199 రూపాయలకే, పటియాలా సిల్క్ శారీ 299 రూపాయలకే, పలాజో బాటమ్ 149 రూపాయలకే, లేడీస్ బూట్ కట్ జీన్స్ 399 రూపాయలే, బాయ్స్ షర్ట్స్ 3 499 రూపాయలు, బాయ్స్ ప్యాంట్స్ 2 799 రూపాయలు, చిల్డ్రన్స్ ఫ్రాక్స్ 2 599 రూపాయలకే, ఉలెన్ బ్లాంకెట్ 99 రూపాయలకే, షర్ట్స్ కాంబో ఆఫర్ 3 1999 రూపాయలకే. సూటింగ్స్ అండ్ షర్టింగ్స్ పై 50% వరకు తగ్గింపు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road, Nellore.